నేను చెప్పబోయే అంశాలను బాగా అర్థం చేసుకుని ఆచరణలో పెట్టిన వైవాహిక జీవితంలో ఏర్పడుతున్న అనేక సమస్యల నుండి సమర్థవంతంగా బయటపడతారు. కుటుంబం సుఖశాంతులతో ఉంటుంది. మరి ఆ రెమెడీస్ ఏందో తెలుసుకుందాము. వివాహం చేసుకోబోయే వ్యక్తి పూర్తిగా నచ్చితేనే అంగీకరించండి. వ్యక్తికి ఉన్న ఆస్తి, ఉద్యోగం లాంటి వాటికి ప్రాముఖ్యతను ఇవ్వటం మంచిది కాదు. ధనం పెరగవచ్చు లేదా తరిగిపోవచ్చు, ఉద్యోగాలు మారవచ్చు లేదా ఉద్యోగాలు ఊడిపోవచ్చు. కావున మారే వాటిని, పెరిగి తరిగే వాటిని చూసి వివాహం చేసుకోవటం అన్నది భవిష్యత్తులో చాలా సమస్యగా ఉంటుంది. ఒకసారి మూడు ముళ్ళు పడిన తర్వాత జీవితాంతం ఆ బంధాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని మార్చినట్లు జీవిత భాగస్వామిని మార్చలేం కదా. ఇష్టమున్నా లేకున్నా ఆ సంబంధాన్ని ఇంట్లో గొడవలు కాకుండా చూసుకోండి. ఇంటిలో జరిగే ఘర్షణలు ప్రత్యక్షంగానే కాక పరోక్షంగా కూడా అనేక కష్టాలు తెచ్చిపెడతాయి అని చాలామందికి తెలియదు. కావున గొడవలకు కారణమవుతున్న మూల కారణాన్ని వదిలివేసుకోవాలి మనం. మీ జీవిత భాగస్వామిపై ఎంత దగ్గర బంధువులకైనా సరే చాడీలు చెప్పకండి, మా వారు ఇలా అని. విమర్శలు వీలైనంతగా లేకుండా జాగ్రత్త పడండి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇది పాటించాలి. పచ్చని సంసారాన్ని చెడగొట్టడానికి ఇతరులు ఎప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. చెడితే చూసి ఆనందించే వాళ్ళు కొందరుంటారు. వీరి సలహాలు సూచనలు అనుసరించి గోరంత సమస్యను కొండంత చేస్తారు. సమస్యలను శాంతపరిచే వారి సలహాలను మాత్రమే పాటించండి. దీంట్లో అమ్మా నాన్న, అక్క చెల్లి, అన్న తమ్ముడు కూడా ఉంటాయి. ఎవ్వరు జోక్యం చేసుకోకూడదు. భార్యాభర్తల మధ్య ఉత్పన్నమవుతున్న గొడవలను వీలైనంత వరకు వారికి వారే పరిష్కరించుకోవాలి. ఇతరుల జోక్యం అస్సలు వద్దు. ఆఖరికి అమ్మా నాన్నల జోక్యమైనా అస్సలు తీసుకోకండి. అసలు వాళ్ళ సలహానే అడగండి. స్త్రీ తన భర్తను, పురుషుడు తన భార్యని ఎంతగా గౌరవించి ఆదరిస్తే ఇంట్లో అంత లక్ష్మీ కటాక్షం, అంత ప్రశాంతంగా సంతృప్తిగా ఉంటుంది. భార్యను దైవంగా భావించి గౌరవించే స్త్రీకి, భార్యను దేవతగా భావించి గౌరవించే పురుషుడికి అనేక గ్రహ నక్షత్ర దోషాలు తొలగిపోతాయి, తెలుసా మీకు? అలాగే శివపార్వతుల ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది వాళ్ళ మీద. భార్యాభర్తలు తమ స్వప్రయోజనాలకై ఒకరిని ఒకరు వాడుకోవాలని చూడకూడదు. ఒకరికి ఒకరు సహాయకారులుగా ఉండాలి ఎప్పుడూ కూడా. తమ పిల్లలు జీవిత భాగస్వామిని గౌరవించేలా చూడాలి. కానీ ఒకరు నాన్న పార్టీ, ఇంకొకరు అమ్మ పార్టీ అని రాజకీయాలు కుటుంబంలో రానికూడదు ఎప్పుడు కూడా. ఇంట్లో స్త్రీ సంతానాన్ని మాటి మాటికి బాధించకూడదు. కుటుంబ క్షేమానికి ఏమాత్రం మంచిది కాదు అది. అలాగే సోదరుల మధ్య సోదరి కష్టాలకు గురి కాకుండా తల్లిదండ్రులు మగ సంతానికి హితం చెప్పాలి.
సోదరి ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మగవాళ్ళకే చెప్పాలి తల్లిదండ్రులు. ఇంట్లో ఉన్నవారు ఎప్పుడూ ఏదో కష్టాన్ని తలుచుకొని బాధపడటం కుటుంబ క్షేమానికి ఏమాత్రం సరైనది కాదు. మనం ఆలోచించిన ప్రతి ఆలోచన ఆకాశంలో నిక్షిప్తమే అవుతుంది. ఎక్కువగా విరుద్ధ ఆలోచనలు చేసిన చోట ఎవరు ఉన్నా అశాంతి గురవుతూ ఉంటాము. దేవాలయాల్లో ప్రశాంతత ఉండటానికి గల కారణం అక్కడ విడుదల చేయబడిన భక్తి భావాలే. మంచి ఆలోచనలు ఎక్కువగా చేయటం వలన గృహ వాతావరణాన్ని గుడి వాతావరణంగా ప్రశాంతంగా మార్చుకోవచ్చు మనం. అందుకనే మన పెద్దవాళ్ళు చెప్పేది, ఇంట్లో కూర్చొని, నట్టింట్లో కూర్చొని చెడు మాటలు మాట్లాడకండి, ఏడవకండి అంటారు. మేధావులు రచించిన కుటుంబ నిర్వహణ మరియు దంపతుల ప్రవర్తనకు సంబంధించిన పుస్తకాలను స్త్రీలు ఎక్కువగా చదవడం మంచిది. అనువు కాని చోట సీతమ్మ లేడి కావాలన్న కోరిక సీతారాముల జీవితాన్ని కష్టాలు పాలు చేసిందని మనం మర్చిపోకూడదు. సినిమా పోకడలు వివాహ విషయంలో ఎక్కువ శాతం దుష్ఫలితాలను ఇస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాహం చేసుకోబోయే వ్యక్తిని ఎక్కువగా వివిధ కోణాల నుండి పరిశీలించాలి. జాతక అనుకూలతలు బాగా పరిశీలించాలి. వివాహానికి ముందే వారి అభిరుచుల గురించి చర్చించుకోవాలి. మీ ఆర్థిక, సామాజిక, ఉద్యోగ హోదాకు సరిపోతారా లేదా అని పరిశీలించుకోండి. వివాహం చేసుకోబోయే భాగస్వామి బాగా ఆలోచించుకొని తగిన నిర్ణయం తీసుకునేలా సూచించాలి. వ్యక్తిగత దాపరికాలు లేకుండా జాగ్రత్త పడాలి. ఇలా అనేక విధాలుగా పరీక్షించి, పరిశీలించి, శోధించి వివాహం చేసుకోవాలి. ఇన్ని విధాలుగా పరిశీలించబడిన వివాహం 90% తప్పకుండా విజయం అవుతుందండి. జ్యోతిష్యం జీవిత భాగస్వామిని గురించి భవిష్యత్తు చెప్పినప్పుడు గుణగణాలను, లక్షణాలను, వ్యక్తి విశేషాలను చెప్తుంది. తగిన భాగస్వామిని పొందటానికి రెమెడీస్ కూడా వివరిస్తారు. వైవాహిక జీవితంలోని ఇబ్బందులు తొలగించుకునేందుకు కొన్ని ఉపాయాలు కూడా ఉంటాయి. అందుకే marriages are made in heaven లాంటివి అందరి విషయంలో ఒకానొక స్థాయిలో వాస్తవము మరియు ఒకానొక స్థాయిలో పరిపూర్ణమైన విషయం కాదు. అలా కాదు కాబట్టే వివాహం ముందు జాతకాలు చూసుకోవడం, మేధావుల బోధనలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయ్యేది ఏదో అవుతుంది అనుకున్నప్పుడు మనకు అసలు ఏదీ అవసరం లేదు. దైవారాధనతో పని లేదు, రెమెడీస్ అక్కర్లేదు, సైన్స్ అవసరమే లేదు, ఇంగిత జ్ఞానం కూడా అవసరం లేదు. మానవుడు తన శక్తి మేర ప్రయత్నించి తను ఇక ఏమీ చేయలేనప్పుడు తన ఊరట కోసం అయ్యేదేదో అవుతుంది, అంతా దైవాధీనం, అంతా తలరాత లాంటి మాటలు మాట్లాడతాము. అందుకే జీవిత భాగస్వామిని ఎన్నుకోవటంలో వివాహం అనంతరం వైవాహిక జీవితంలో వివేకంతో ఉండే అనేక సమస్యలు ఉత్పన్నం కాకుండానే పరిష్కరించుకోవచ్చు మనం. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.